శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్తనాగదళ షోడశ పత్రయుక్తం వృత్రత్రయం చ ధరణీసదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయాః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. soundaryalahari ముప్పై తొమ్మిదవ శ్లోకం. ఈ సౌందర్యలహరిలో ఈ ముప్పై తొమ్మిదవ శ్లోకములో శంకర భగవత్పాదుల వారు అమ్మవారిని అయ్యవారిని, అంటే గత మూడు శ్లోకాలలోనూ ఇద్దరినీ కలిపి ఏకత్వ తత్వముతో చెప్పుకుంటున్నాము, అర్ధనారీశ్వర తత్వముతో చెప్పుకుంటున్నాము. ఆ విధముగానే ఈ శ్లోకములో కూడా స్వాధిష్టాన చక్రము, ఇది జఠరాగ్ని స్థానములో మన నాభి వద్ద వెనక స్థానములో ఉంటుంది. దీనికి అగ్నితత్వము అని పేరు. మరి ఈ స్వాధిష్టాన చక్రములో అగ్నితత్వముతోటి పరమేశ్వరుడు ప్రళయకాల భైరవుడుగాను, అమ్మవారు సమయాంబ అనే పేరు కలిగినటువంటి సంవర్తాగ్నిగాను అమ్మవారిని ఇక్కడ శంకర భగవత్పాదుల వారు సంబోధన చేసి స్తోత్రము చేస్తూ ఈ శ్లోకాన్ని చెప్పడం జరిగింది. ఇంకా ఇందులో ఏం చెప్తున్నారు అంటే, అయ్యవారిది ఉష్ణతత్వము, అమ్మవారిది శీతలతత్వం. ఏ విధంగాను అంటే ఆయనకు మూడవ నేత్రము లలాటములో ఉన్నది, నుదుర నుదుర స్థానములో. ప్రళయ కాలవేళ ఆయన ఆ నేత్రమును తెరిచి పద్నాలుగు లోకములను సమస్తమును తనలో లయము చేసుకుంటున్న వేళ ఆయన రుద్రుడై, ప్రళయకాల రుద్రుడై, ప్రళయకాల భైరవుడై విజృంభించి ప్రకాశిస్తున్నటువంటి వేళ ఆ పరమేశ్వరుని యొక్క జటాజూటములు చంద్రుని యొక్క కిరణములు విస్తరించి వ్యాపించి మరి పరమేశ్వరులోని రుద్రత్వములో ఉన్నటువంటి క్రోధత్వాగ్నిని మరియు పద్నాలుగు లోకములను భస్మీపటము చేయుచున్నటువంటి అగ్నిని శీతల శిశిర కాలములో వెన్నెల ఏ విధముగా అయితే చల్లదనము కలిగి ఉంటుందో మంచు హిమము కలిగి ఉంటుందో దానిని అంతటినీ కూడా ఇక్కడ శంకర భగవత్పాదుల వారు స్తోత్రం చేశారు. శ్లోకం చూద్దాం. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యథా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ద్రాయా దృష్టిః శిశిరముపచారం రచయతి. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యథా లోకే లోకాం దహతి మహతి క్రోధకలితే దయార్ద్రాయా దృష్టిః శిశిరముపచారం రచయతి. నేర్చుకునే వారి కోసం ఒకసారి విడదీసి చదువుదాం. తవ స్వాధిష్టానే హుతవహం అధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జననీ మహతీం తాం చ సమయాం యథా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే దయా ఆర్ద్రాయా దృష్టి శిశిరం ఉపచారం రచయతి. హే మాత జనని భైరవి, తవ స్వాధిష్టానే హుతవహం అధిష్టాయ నిరతిం. హే మాతా భవానీ భైరవి, నీవు స్వాధిష్టాన చక్రమున అగ్నితత్వమును ఆశ్రయించి నిరంతరము ప్రకాశించుచున్న విరాజిల్లుచున్నటువంటి తం సంవర్తం ఈడే సంవర్తము అని ప్రసిద్ధమైనటువంటి అగ్నితత్వమును ప్రళయకాల భైరవ తత్వమును కలిగినటువంటి పరమశివుణ్ణి నేను స్తోత్రము చేయుచూ ఉన్నాను అని శంకర భగవత్పాదుల వారు అమ్మవారికి నివేదన చేయుచున్నారు ఈ శ్లోకములో మొదటి పాదములో. ఇక రెండవ పాదములో అమ్మవారిని వర్ణిస్తున్నారు. సమయాం మహతీం తాం చ ఈడే సమయ అను పేరుతో మహతి అని పిలువబడుతున్నటువంటి సంవర్త అను పేరు గల అగ్ని స్వరూపిణమైనటువంటి ఓ అమ్మా, నిన్ను కూడా స్తోత్రము చేయుచున్నాను అని చెప్పేసని అమ్మవారిలో అగ్నితత్వమును, అయ్యవారిలో అగ్నితత్వమును, మరి స్వాధిష్టాన చక్రానికి అధిదేవత అయినటువంటి అగ్నిని ఇక్కడ స్తోత్రము ఈ రెండు పాదములలో శంకర భగవత్పాదుల వారు చేశారు. మూడవ పాదములో యదా లోకే లోకాం దహతి మహతి క్రోధ కలితే, మహతి క్రోధ కలితే యదా లోకే లోకాం దహతి, మిక్కిలి గొప్పదైనటువంటి కోపముతో కూడి ఉన్నటువంటి ప్రళయకాలమునందు ప్రళయకాల రుద్రుడైనటువంటి పరమశివుడు మూడవ నేత్రమును తెరచి పద్నాలుగు లోకములను దహించు వేళ, అంటే దహించుచుండగా, అంటే ఇక్కడ మనం చెప్పుకునే సాధారణ అర్థం ఏంటి అంటే ప్రళయకాలములో లయకారకుడైనటువంటి పరమశివుడు తన మూడవ నేత్రమును ప్రళయకాల భైరవుడి మరి తెరచి పద్నాలుగు లోకాలను భస్మీపటనము చేస్తున్నటువంటి సందర్భములో అమ్మవారు నాలుగో పాదంలో చెబుతున్నాడండి. దయా ఆర్ద్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. హే జనని, ఏ మాత, నీ దయతో కూడినటువంటి చల్లని శీతలమైన చూపులతో శిశిర కాలములోని శీతల తత్వమును రచించి పరమశివుణ్ణి శీతలపరచుచున్నావు, చల్లబరచుచున్నావు. పద్నాలుగు లోకములలోని దహరాగ్నిని నీవు తగ్గించుచున్నావు అని మరి శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకములో ప్రళయకాల భైరవరునిగా, సమయాంబగా మరి ఆ పార్వతీ పరమేశ్వరులను ఏకత్వ తత్వభావంతో అగ్నితత్వముతో స్తోత్రము చేసి ఉన్నారు. ఇక్కడ అర్థాన్ని చూద్దామండి, భావాన్ని కూడా. హే మాతా భైరవి, స్వాధిష్టాన చక్రమున పరమశివును అగ్నితత్వము కలిగి ప్రళయకాల భైరవుడు అనే నామముతో ప్రసిద్ధి అయి ఉన్నాడు. అటువంటి శివుని నేను స్తోత్రము చేయుచూ ఉన్నాను.
అదే కాదు, స్వాధిష్టాన చక్రమున అయ్యవారితో పాటు అమ్మవారైనటువంటి నీవు కూడా సమయాంబ అనే పేరుతో సంవర్తాగ్ని తత్వముతో మహతి అనేటటువంటి ప్రసిద్ధ నామముతో పిలువబడుతున్నావు. అటువంటి నీకు కూడా నేను స్తోత్రము చేయుచూ ఉన్నాను. ప్రళయకాల వేళ రుద్రుడు మూడవ నేత్రమును తెరచి పద్నాలుగు లోకాలను దహించుచున్నాడు. అటువంటి ప్రళయకాల వేళ సమయాంబవై దయాదృష్టికి సారించిన వారివై శివునిలోని అగ్నిని చల్లబరుచుచున్నావు. శిశిర ఋతువులోని శీతలతత్వమును పద్నాలుగు లోకములలోనూ వ్యాపింపజేయుచున్నావు. అదే కాదమ్మా, పరమశివుని ముఖములో అగ్ని నేత్రము ఉన్నది. ఆయన జటాజూటములో చంద్రరేఖ ఉన్నది. అటువంటి చంద్రరేఖ నుండి వ్యాపించినటువంటి విస్తరించినటువంటి శీతల తత్వము మూడవ నేత్రము నుండి వెలువడిన ప్రళయాగ్నిని చల్లబరచుచు పద్నాలుగు లోకములను కాపాడుచూ ఉన్నటువంటిది అయి ఉన్నది. అటువంటి అమ్మవారిని అయ్యవారిని నేను నమస్కారము చేయుచున్నాను అని చెప్పి శంకర భగవత్పాదుల వారు పార్వతీ పరమేశ్వరులను స్తోత్రము చేయుచూ ఉన్నారు. శ్రీ సుందరీ సేవన తత్పరాణాం భోగస్య మోక్షస్య కరస్తయేవ. పార్వతీ పరమేశ్వరులలో ఐదు తత్వాలు ఏకత్వమై ఉన్నవట. ఏంటి అంటే మొదటిది స్వాధిష్టానము. ఇరువు కూడా కూడా ప్రళయ భైరవుడుగా సమయాంబగా మరి స్వాధిష్టానము అనేటటువంటి చక్రములో ఉన్నారు అని చెప్పుకుంటున్నాము. మహతి అని చెప్పటం వల్ల మరి సంవర్తాగ్ని ఇద్దరూ కూడా అగ్నిరూపులై ఉన్నారు, అగ్ని తత్వముతో ఉన్నారు ఇద్దరూ కూడా. ఇద్దరూ కూడా మరి స్వాధిష్టాన అవస్థను కలిగి ఉన్నారు. అదే విధముగా మనము కూడా వారిని అదే పేరుతో అనుష్ఠానము చేయుచూ ఉన్నాము అని చెప్పేసని ఈ పంచతత్వములతో పార్వతీ పరమేశ్వరుడు ఏకత్వముతో మరి ఈ యొక్క స్వాధిష్టాన చక్రములో ఉన్నారని చెబుతూ ఎవరైతే పార్వతీ పరమేశ్వరులను మరి సేవిస్తారో అటువంటి వారికి భోగము మోక్షము కూడా కరతలకమై ఉంటుంది అని చెప్పేసని శంకర భగవత్పాదుల వారి యొక్క స్తోత్రాన్ని మనం శ్రవణం చేసుకుంటూ మరి మంగళాశాసనము చెప్పుకుందాము. అమ్మని పూజిద్దాం, అమ్మని దర్శిద్దాం, అమ్మని ఆరాధిద్దాం. స్వస్తి.